అప్పుడు ఇక మీనాతో బాలు అయితే అంటూ ఉంటాడు, ఏంటి మీనా, మౌనికేంటి అలా మాట్లాడుతుంది, నన్ను ఎందుకు వెళ్ళిపోమంటుంది, నేనేం తప్పు చేశాను అని బాధపడుతూ ఉంటాడు బాలు. మీరే తప్పు చెయ్యలేదండి, అక్కడ సంజయ్ ఉన్నాడు, సంజయ్ మౌనిక వంక చూస్తూనే ఉన్నాడు, అందుకనే తను మీతో అంత కఠినంగా మాట్లాడింది అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక బాలు అయితే, లేదు మీనా, నువ్వు నేను బాధపడుతున్నావని అలా చెప్తున్నావు తప్ప మౌనిక మాత్రం నన్ను అలాగే అంది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడు ఇక మౌనిక అయితే బాలు దగ్గరికి వస్తుంది. ఇక బాలు దగ్గరికి వచ్చి, నన్ను క్షమించన్నయ్యా, నువ్వు వాళ్ళ ముందు చులకనగా అవమానపడకూడదు, వాళ్ళు నిన్ను అవమానించాలనే చూస్తున్నారు, నువ్వు చేసిన పనులు మనసులో పెట్టుకొని నిన్ను ఎలాగైనా సరే అవమానించాలని చూస్తున్నా వాళ్ళ చేతిలో నువ్వు అవమానపడకూడదని నిన్ను నేను వెళ్ళిపోమన్నాను, అంతే తప్ప నీ మీద ప్రేమ లేక కాదన్నయ్యా అని అంటూ ఉంటుంది మౌనిక. అప్పుడే ఇక బాలు అయితే మౌనికతో అంటూ ఉంటాడు, నువ్వు ఇన్ని చెప్తున్నావే, ఎందుకు మరి అసలు నిజాల్ని దాచిపెడుతున్నావు? నిన్ను చూస్తుంటే నాకు నువ్వు అక్కడ సంతోషంగా లేవేమో అని అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడు ఇక మౌనిక అయితే, లేదన్నయ్య, నేను అక్కడ సంతోషంగానే ఉన్నాను, నా మటుకి నన్ను బాగానే చూసుకుంటున్నారు, కానీ నీ విషయంలోనే ఆయనకి ఇంకా కూడా కోపం తగ్గలేదు అని అంటూ ఉంటుంది మౌనిక అయితే. అప్పుడు ఇక బాలు అయితే, చూడమ్మ మౌనిక, నేనేమీ కూడా కంగారు పడను, గొడవ పెట్టుకోను, ఇక్కడ ఉన్నంతసేపు నువ్వు సంతోషంగానే ఉంటావు అని అంటూ ఉంటాడు బాలు. తర్వాత ఇక మౌనికని తీసుకురమ్మని పిలుస్తారు. ఇక మౌనికని తీసుకొని మీనా, రోహిణి, శృతి ఇక ముగ్గురు కూడా బయటికి వస్తారు. వచ్చిన తర్వాత ఇక పుస్తెల తాడు అయితే ముత్తైదువుల చేత నల్లపూసలు గుప్పిస్తుంది ప్రభావతి. నల్లపూసలు గుప్పించిన తర్వాత ఇక ఆ పుస్తెల తాడుని మెడలో వేస్తాడు సంజయ్ మౌనిక మెడలో. అప్పుడు ఇక ఆ బంగారపు తాడుని చూసి ఆ చంద్రకాంత అయితే అంటూ ఉంటుంది, ఏంటి నీలకంఠం, అసలు నీకు బుద్ధుండే ఈ సంబంధం చేసుకున్నావా? అసలు ఏవి కూడా మన స్థితికి తగ్గట్టు స్థాయికి తగ్గట్టు ఏమీ కూడా లేవు, అన్నీ కూడా వీళ్ళు ఒక పేదింటి నుంచి వచ్చినలాగే పెడుతున్నారు, అసలు ఇలా ఎలా చేసుకున్నావురా ఈ సంబంధాన్ని అని అంటూ ఉంటుంది చంద్రకాంత అయితే. అప్పుడే ఇక పక్కనే ఉన్న శృతి అయితే, అయ్యో మీకు తెలీదా ఈ సంబంధం మీ తమ్ముడు చేసుకుంటున్నాడని, కోడలుగా చేస్తే మాత్రం మీరు ఒప్పుకునే వాళ్ళు కాదేమో, నిజంగా మీరు చాలా గొప్పవాళ్ళు, మీలాంటి వాళ్ళు ఒక్కళ్ళుంటే చాలు ఇంటికి, ఆ ఇల్లంతా కూడా ఎంతో సర్వనాశనం అయిపోతుంది అని అంటూ ఉంటుంది శృతి. నాశనమా అని అనగానే, ఆహా కాదు, ఎంతో అదృష్టం అనబోయి నాశనం అంటున్నానులేండి అని శృతి అయితే చంద్రకాంతకి ఇంకా అంటిస్తూనే ఉంటుంది. తర్వాత భోజనం చేద్దురుగానే రండి అని సత్యం అయితే పిలుస్తాడు. ఇక భోజనం చేసి అందరూ కూడా ఇక కూర్చొని ఉంటారు. అప్పుడే ఇక నీలకంఠమై ఇక మనం బయలుదేరుదామా అని అడుగుతూ ఉంటాడు నీలకంఠం. అప్పుడే ఇక అసలు ఏంట్రా తమ్ముడు, వీళ్ళ ఇంటి ఇంట్లో వాళ్ళకి పద్ధతులే తెలీదా? అయినా ఈరోజు మంగళసూత్రం తాడుని మార్పించిన తర్వాత మనమందరం కూడా ఇక్కడే ఉండాలి కదా, ఇక్కడే నిద్ర చేసి మర్నాడు వెళ్ళాలి, ఆ మాత్రం తెలీదా వాళ్ళకి? ఉండమని చెప్పరా అని అంటూ ఉంటుంది సంజయ్ మేనత్ అయితే. అప్పుడే ఇక ప్రభావతి షాక్ అయిపోతూ అసలు ఆ విషయం గురించి మాకు తెలీదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అయినా మా ఇంట్లో మీకు అంత సౌకర్యంగా ఉండదండి అని ప్రభావతి అనడంతో, అంటే మీరు పద్ధతులు ఆచారాలు పాటించకుండా మమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటున్నారనమాట అని అంటూ ఉంటుంది. అయ్యో ఆ ఉద్దేశం కాదమ్మా, ఇక్కడ మీకు సదుపాయంగా ఉండదు, ఇక నిద్ర చెయ్యాలి ఉండాలంటే ఎలాగో అడ్జస్ట్ అయ్యి ఉందాము, తప్పదనుకుంటే తప్పదు కదా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక నీలకంఠమైతే తన అక్కతో అంటూ ఉంటాడు, ఈ ఇంట్లో ఎలా ఉంటామక్క, అసలు ఇంట్లో కూర్చున్నంతసేపే అసలు ఉండలేకపోతున్నాము అని అంటూ ఉంటే, రే ఈ రాత్రికి ఈ ఇంట్లో ఒక పెను తుఫాను రాబోతుంది, ఆ తుఫాన్తో వీళ్ళంతా కూడా కొట్టుకుపోతారు, అందుకేరా నేను ఇక్కడ ఉండమంటుంది అని అంటూ ఉంటుంది. ఓ నీ ప్లాన్ ఏదో నువ్వు వేసావన్నమాట, సరే అక్క అలాగే అని అంటూ ఉంటాడు నీలకంఠం. మేము ఈరోజు ఇక్కడే అడ్జస్ట్ అయిపోయి ఉంటాము అని అంటూ ఉంటాడు నీలకంఠం అయితే. అప్పుడు ఇక సంజయ్ కూడా వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి ఇక్కడ ఉండడం ఏంటి నాన్న అని అడుగుతూ ఉంటే, మీ అత్త ఈ ఇంటిని నాశనం చేయడానికి ఏదో ప్లాన్ చేసిందిరా, అందుకే ఇక్కడ ఉండమంటుంది, ఉందాము, మనం కోరుకున్నదే కదా జరుగుతుంది అని నీలకంఠం అయితే అంటూ ఉంటాడు. సరే నాన్న, ఏ నువ్వేం చెప్తే అంతే అని అంటూ ఉంటాడు సంజయ్. ఇక సంజయ్ అందరూ కూడా ప్రభావతి ఇంట్లోనే నిద్ర చేయాలని నిర్ణయించుకుంటారు. అప్పుడే ప్రభావతి ఇంట్లో ఉన్న రూమ్స్ అన్నీ కూడా శృతి వాళ్ళ రూము, రోహిణి బాలు వాళ్ళ రూమ్స్ అన్నీ కూడా సంజయ్ వాళ్ళకైతే ఇచ్చేస్తారు. సంజయ్, నీలకంఠం అలాగే నీలకంఠం అక్క ముగ్గురు కూడా మూడు గదుల్లో అయితే అడ్జస్ట్ అవుతారు. మిగతా అందరూ కూడా హాల్లో పడుకుంటామని చెప్తారు. అప్పుడు ఇక అందరూ కూడా వరుసగా హాల్లో పడుకుంటారు. తరువాత బాలుకైతే నిద్ర పట్టదు. బాలుకి నిద్ర పట్టకపోయేసరికి బాలు మీనా ఇద్దరూ కూడా టెర్రస్ మీదకి వెళ్ళి కూర్చుంటారు. ఏంటండి నిద్ర పట్టడం లేదా, ఇలా తీసుకొచ్చారేంటి అని అడుగుతూ ఉంటే, అవును నిద్ర పట్టడం లేదు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ఎందుకండి చూడండి మంచు ఎలా పడుతుందో, ఇప్పుడు ఇక్కడుంటే జలుబు చేస్తుంది, నాకు చలి కూడా వేస్తుంది అని అంటూ ఉంటే, స్వెటర్ తెచ్చుకొని వెళ్ళి అని బాలు అంటాడు. స్వెటరు మన గదిలో ఉందండి, మన గదిలో సంజయ్ వాళ్ళ మేనత్త గారు పడుకున్నారు కదా, వెళ్ళి డిస్టర్బ్ చేస్తే బాగోదు అని అంటూ ఉంటుంది మీనా. ఆవిడేమన్నా తన భర్తతో పడుకుందా, డిస్టర్బ్ చేస్తే బాగోదు అనడానికి? తను ఒంటరిదే కదా, ఆగు నేను వెళ్ళి వస్తాను అని అంటూ ఉంటుంది ఉంటాడు బాలు. అప్పుడే ఇక బాలు అయితే గది దగ్గరికి వెళ్తాడు. అలా గది దగ్గరికి వెళ్ళిన తర్వాత డోర్ అయితే ఓపెన్ చేసే ఉంటుంది. అప్పుడే లోపలికి వెళ్ళి స్వెటర్ అయితే బాలు తీసుకొస్తాడు. అలా బాలు స్వెటర్ తీసుకొచ్చిన తర్వాత అప్పుడే ఇక చంద్రకాంత అయితే చూస్తుంది, వీడు నాశనాన్ని వీడే కోరుకున్నాడు, వీడొచ్చి నా ప్లాన్లో వీడే చిక్కుకున్నాడు, ఇప్పుడు చూడు వీణ్ణేం చేస్తాను అని చంద్రకాంత అయితే అనుకుంటూ ఉంటుంది. కానీ అంతకన్నా ముందే శృతి అయితే అక్కడే ఉన్న వాష్రూమ్లోకి అయితే వెళ్తుంది. కానీ శృతి వాష్రూమ్లోకి వెళ్ళేటప్పుడు చంద్రకాంత అయితే తను చాలా నిద్రలో ఉంటుంది, అది చూసుకోదు. ఆ తర్వాత ఇక చంద్రకాంత అయితే గదిలోకి వెళ్ళి తన ఒంటి మీద ఉన్న నగలన్నీ కూడా అక్కడే తలుపుకి తగిలిచ్చి ఉన్న బాలు షర్ట్లో అయితే వేస్తుంది. ఇక బాలు షర్ట్లో వేసి ఆ షర్టుని మంచం కింద పెడుతుంది, పరుపు కింద. అదంతా కూడా శృతి అయితే చూసేస్తుంది. చూసిన తర్వాత ఎందుకులే అని మళ్ళీ తను నిద్రపోయేటప్పుడు బయటికి వచ్చేస్తుంది. శృతి తన గదిలోకి వచ్చినట్టు కానీ చంద్రకాంత్కి తెలీదు. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే ఇక అందరూ కూడా ఇంకా నిద్ర లేకుండా నిద్రపోతూ ఉండగా అప్పుడే చంద్రకాంత పెద్ద పెద్దగా అయ్యో అయ్యో నా నగలు పోయాయి, నా నగలు పోయాయని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడు ఇక అందరూ కూడా ఒక్కసారే ఉలిక్కిపడి నిద్రలెగుస్తారు. నీలకంఠం సంజయ్ కూడా గదిలో నుంచి బయటికి వస్తారు. ఏమైందక్కా అని నీలకంఠం అడుగుతూ ఉంటాడు. రే తమ్ముడు, నా నగలు ఎవరో కొట్టేశారా అని అంటూ ఉంటుంది చంద్రకాంత అయితే. అప్పుడు ఇక అది విని ఒక్కసారే అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అందరూ ఇంట్లోనే ఉన్నాము, ఎవరు బయట నుంచి ఎవరూ రాలేదు, మీ నగలు ఎలా పోతాయి, బాగా వెతికారా అని అంటూ ఉంటాడు సత్యం. అంటే నీ ఉద్దేశం ఏంటయ్యా, నేనే నగల్ని దాసేసి మీ అందరి మీద నింద వేస్తున్నాను అంటున్నావా అని అంటూ ఉంటుంది. అయ్యో నేను అలా అనడం లేదండి, బయట వ్యక్తులు ఎవరూ కూడా రాలేదు కదా, నగలు ఎలా పోతాయి, ఎక్కడైనా పెట్టి మర్చిపోయారేమో అంటున్నాను అని సత్యం చెప్తూ ఉంటాడు. నేను మొత్తం నెతికాను, ఎక్కడా కూడా నాకు నగలు కనిపించలేదు అని అంటూ ఉంటు ఉంటుంది చంద్రకాంత అయితే. అప్పుడు ఇక చంద్రకాంత అన్న మాటకి నీలకంఠమైతే బయట వాళ్ళు ఎవరూ రాలేదంటున్నారు, మరి ఇంట్లోకి ఎవరొచ్చుంటారు? అక్క నువ్వు నిద్రపోయిన తర్వాత తలుపు వేసుకొని పడుకున్నావా, వేసుకోకుండా పడుకున్నావా అని అడుగుతూ ఉంటాడు నీలకంఠం. నేను తలుపు వేసుకోలేదురా, నీకు తెలుసు కదా నాకు ఏసీ బాగా అలవాటు, అందుకే ఫ్యాన్ గాలికి నిద్ర పట్టలేదు, తలుపు తీసే పడుకున్నాను. కానీ ఒకరు ఒకసారి నేను నిద్ర లేచేసరికి ఈ బాలుగాడు గదిలో నుంచి బయటికి వెళ్ళడం నేను చూశాను అని అంటూ ఉంటుంది చంద్రకాంత అయితే. అప్పుడే అది విని ఇక ప్రభావతి అలాగే సత్యం షాక్ అయిపోతూ ఉంటారు.
ఏంటి మా బాలు గదిలో నుంచి వెళ్ళడం చూశారా? లేదు, బాలు అలాంటి వాడు కాదు అని సత్యం అయితే అంటూ ఉంటాడు. అప్పుడే అసలు బాలు నా గదిలోకి వచ్చాడా లేదో అడగండి ముందు అని చంద్రకాంత అంటూ ఉంటుంది సత్యంతో. రే బాలు, అర్ధరాత్రి నువ్వు ఆవిడ గదిలోకి వెళ్ళావా అని అడుగుతూ ఉంటాడు సత్యం. వెళ్ళాను నాన్న అని అంటూ ఉంటాడు బాలు. ఎందుకు వెళ్ళావురా, అర్ధరాత్రి ఆవిడ గదిలో నీకేం పని అని అడుగుతూ ఉంటే, మేమిద్దరం నిద్ర పెట్టగా టెర్రస్ మీదకి వెళ్ళాం నాన్న, అక్కడ బాగా చలిగా ఉందని మీనాకి స్వెటర్ తీసుకొచ్చి నేను వచ్చేసాను, అంతే తప్ప నేనే నగలు తీయలేదు, తీయాల్సిన అవసరం కూడా నాకు లేదు అని అంటూ ఉంటాడు బాలు. చూసారా చూసారా, కనీసం నగలు తీశానని పశ్చాత్తాపం కూడా లేదు, దొరికిపోయానని ఇంత కూడా బాధపడడం లేదు అని అంటూ ఉంటుంది చంద్రకాంత. తీసిన వాళ్ళు భయపడాలి, కొట్టేసిన వాళ్ళు వణికిపోవాలి, నేను తీయలేదు కాబట్టి ధైర్యంగా నుంచొని సమాధానం చెప్తున్నాను అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడు ఇక మీనా అయితే, అవును నా భర్త అలాంటి వాళ్ళు కాదు, ఇక్కడ లక్షలు మింగేసిన వాళ్ళు లేకపోతే లక్షలు కొట్టేసి హనీమూన్ టికెట్ తీసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు ఏమన్నా కొట్టేశారేమో అడగండి అని మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నీలకంఠం అయితే, అంటే మీ ఇంట్లోనే మీ డబ్బులు మీరే దొంగతనం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారనమాట అని నీలకంఠం అంటూ ఉంటే అప్పుడే ప్రభావతి అయితే, ఏ మీనా, ఎప్పుడు ఎలా మాట్లాడాలో నీకు తెలీదా, పిచ్చి పిచ్చిగా ఉందా అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. లేకపోతే ఏంటత్తయ్యా, ఆయన దొంగతనం చేసే వాళ్ళ కనిపిస్తున్నారా? ఆవిడ నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే అప్పుడు నోరు మెదపలేదే మీరు, ఇప్పుడు మాత్రం మీకు బాగా మాటొస్తున్నట్టుంది అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే, చూడండి మీ నగలు ఎలా పోయాయో నాకు తెలీదు, కానీ నేను మాత్రం ఎటువంటి దొంగతనం చెయ్యలేదు అని ఖచ్చితంగా చెప్పేస్తాడు. అప్పుడే ఇక ఆ మాట చెప్పడంతో అప్పుడే ఇక చంద్రకాంత అంటూ ఉంటుంది, రే తమ్ముడు పోలీసుల్ని పిలిపించరా, అవే బయటకొస్తాయి, లేకపోతే ఇల్లంతా వెతకండి తెలిసిపోతుంది కదా అని అంటూ ఉంటే అప్పుడే కూడా గదంతా కూడా వెతుకుతారు. ఆ గదిలో వెతికేసరికి బాలు షర్ట్ అయితే మంచం కింద నగలతో పాటు దొరుకుతుంది. అది చూసి ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక షాక్ అయిపోతూ, చూశారు కదా నేను చెప్పేది అబద్ధం అనుకున్నారు కదా, చూడండి వాడెంత పని చేశాడో అని అంటూ ఉంటే అప్పుడే అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు సత్యమైతే. ఏంట్రా బాలు ఇదంతా అని అంటూ ఉంటే, ఏంటి నాన్న వాళ్ళేదో అన్నారనుకో, నువ్వు కూడా అదే నిజమనుకుంటే ఎలా చెప్పు అని అంటూ ఉంటాడు బాలు. ఇక బాలు అన్న అన్న తర్వాత అప్పుడే శృతి అయితే, అవును అంకుల్, అసలు ఇది మామూలు విషయం కాదు, ఈ నగలను దొంగతనం చేసిన వాళ్ళని పోలీసులకి పట్టించాలి, ఇప్పుడే నేను పోలీసులకి కాల్ చేస్తాను, వాళ్ళు ఇవి ఉంటాయి కదా, డాగ్స్ని తీసుకువచ్చి ఎవరు దొంగతనం చేశారో అని కనిపెడతాయి. ఇప్పుడు ఆ షర్ట్లో నగలు పెట్టిన పెట్టింది ఎవరో వాసన చూసి కనిపెట్టి వాళ్ళ దగ్గరికే వెళ్తాయి అవి అని అంటూ ఉంటుంది శృతి అయితే. శృతి మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది చంద్రకాంత. మన ఇంటి పరువు మనమే తీసుకుంటావా అమ్మాయి? ఎలాగో అతనే తీశాడని నిర్ధారణ అయిపోయింది కదా, ఒక క్షమాపణ చెప్పమను చాలు అని అంటూ ఉంటే, అయ్యో అలా అంటున్నారేంటి అత్తయ్య, మీరు అలా అనకండి. క్షమాపణ చెప్తే దొంగతనం చేసిందంతా కూడా ఒప్పైపోతుందా? తప్పు చేసిన వాళ్ళు జైలుకి వెళ్లాల్సిందే. నేను రాత్రి ఒకళ్ళు దొంగతనం చేస్తూ ఉండగా నేను తీశాను, ఆ దొంగ ఎవరో కూడా నాకు తెలుసు అని వీడియో చూపిస్తూ ఉంటుంది శృతి అయితే. సరిగ్గా నేను వాష్రూమ్కి వెళ్ళాను, వాష్రూమ్కి సెల్ ఫోన్ ఎందుకా అని అనుకోవచ్చు మీరు. వాష్రూమ్లో లైటు పనిచేయడం లేదు, అందుకనే నేను ఫోన్ తీసుకువెళ్ళాను. ఈ ఫోన్ తీసుకువెళ్ళడమే మంచిదైంది. అప్పుడు దొంగ వచ్చి నగలన్నీ బాలు షర్ట్లో వేసి ఆ షర్టు తీసుకువెళ్ళి పరుపు కింద పెట్టాడు అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే అది విని చంద్రకాంత షాక్ అయిపోతూ ఉంటుంది. అవునా, నువ్వు వీడియో తీసావా అని అంటూ ఉంటే, అవును అత్తయ్య గారు వీడియో తీశాను, పోలీసుల్ని పిలిపిస్తే ఆ వీడియోని వాళ్ళ చేతిలోనే పెడతాను, పోలీసుల్ని పిలిపించండి, మీనా పోలీసులకి ఫోన్ చేయి అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే ఇక చంద్రకాంత అయితే, ఎందుకమ్మా పోలీసుల దాకా, పర్వాలేదులే నగలు దొరికేశాయి కదా అని అంటూ ఉంటే, లేదు బాలు మీద అంత నింద వేశాక అసలు దొంగని పట్టించాలి కదా పోలీసులకి, ఫోన్ చేయండి అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక మీనా అయితే ఆ వీడియో నాకు చూపించు శృతి అని వీడియోని చూస్తుంది. ఇక ఆ వీడియోని చూసి ఎంత నాటకం, ఎంత దగ, ఎంత మోసం అని మీనా అంటూ ఉంటుంది. నిజంగానే పోలీసుల్ని పిలిపిద్దాము అని మీనా అనేసరికి అప్పుడే ఇక షాక్ అయిపోతూ ఉంటుంది చంద్రకాంత. ఈ నగలు తీసింది ఎవరో కాదత్తయ్యా, ఈవిడు గారే మా ఆయన షర్ట్లో నగలు పెట్టి అవి పరుపు కింద పెట్టి ఈయనే తీసినట్టు ఈయన్ని దొంగ అని ముద్ర వేసింది. పాపం మా ఆయన్ని ఎలా అవమానించాలో, ఎలా ఏడిపించాలో, మన కుటుంబాన్ని ఎలాగా నాశనం చెయ్యాలో అని మొత్తం స్క్రిప్ట్ రాసుకొని వచ్చినట్టుంది చంద్రకాంత్ గారు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ఏంటి నీలకంఠం గారు, సాంప్రదాయాలు, ఆచారాలు, పద్ధతులు, పాటింపులు ఇవేనా మీ అక్కగారు చేసే పనులు అని అంటూ ఉంటుంది మీనా. అవును మీనా, ఈవిడు ఆచారాలు, పట్టింపులు, సాంప్రదాయాలు అబ్బో మామూలు విషయమా? ఈవిడికి ఎన్ని కట్టుబాట్లు, ఎదుటి వాళ్ళ మీద దొంగ అని ముద్ర వేసే కట్టుబాట్లు కూడా ఈవిడికి చాలా ఉన్నాయి అని అంటూ ఉంటుంది శృతి. అన్యాయంగా బాలు మీద దొంగ అని ముద్ర వేయాలనుకున్నా ఈవిడ్ని ఊరికినే వదిలిపెట్టను నేను అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక చంద్రకాంత అయితే, నన్ను క్షమించమ్మా, ఏదో బుద్ధి గడ్డి తిని అలా చెయ్యాలనుకున్నాను అని అంటూ ఉంటే, ఇంకోసారి మీరు గనక మా ఇంట్లోకి అడుగు పెట్టారంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. అయినా మీలాంటి వాళ్ళు ఉంటే ఏ ఇల్లు అయినా నాశనమే. మళ్ళీ ఏదో పెద్ద సాంప్రదాయం పట్టింపులు అంటూ వచ్చారు కదా, ఇదేనా చిచ్చి అంటూ మీనా అయితే అంటూ ఉంటుంది. జరిగిందేదో జరిగిపోయిందిలే అని ప్రభావతి చెప్తూ ఉంటే అప్పుడే అవునత్తయ్య మీకు ఏదో జరిగిపోయిందిలే అనుకుంటారు, నిందపడింది మనోజ్ మీద కాదు కదా, అదే మనోజ్ మీద అయ్యుంటే అయ్యో ఆ నగల్ని నేనే తీసి మళ్ళీ దొంగొస్తాడని అక్కడ పెట్టాను, అది మనోజ్ తీసింది కాదు అంటూ మీరు నాటకం మొదలు పెట్టేవాళ్ళు అని అంటూ ఉంటుంది. అదే ఆ రోజు హనీమూన్ టికెట్లకి నేనే డబ్బులు ఇచ్చాను మర్చిపోయాను అన్నారు కదా, అలా అనమాట అని మీనా అయితే దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది ప్రభావతికి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.